Alo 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 alo

అయ్యో పాపు మీకు కూడా వాయిస్ లేదు నీకు వాయిస్ ఉందా నాకుంది మా వాడికి లేదు పెళ్ళయిందా నాకు అయ్యింది మా వాడికి అవ్వలేదా వాయిస్ లేదు కదా పాపం మ్యారేజ్ అయ్యే చాయిస్ లేదు మీతో కొంచెం మాట్లాడాలి ఏం మాట్లాడాలి మీదే ఊరు అత్తిలి మా వాళ్ళ అమ్మాయి ఒక అమ్మాయి ఉంది వీరిలాగానే పాపం వాయిస్ లేదు మీరు ఒకసారి చూసి నచ్చితే అలాగే వస్తామండి అవునమ్మా వెళ్ళైతే మీరిద్దరూ సైకిల్ చేసుకుంటూ హ్యాపీగా కాపురం చేయచ్చు ఇవన్నీ మా అక్కయ్యే వేసింది ఇప్పుడు చదివించాలి మీకు వినపడుతుంది కదూ పెళ్లి కొడుకు ఏంటంటాడు ఈ పెయింటింగ్స్ అన్ని చాలా బాగున్నాయని మావాడు వాడు మెచ్చుకుంటున్నాడు అండి మాట అంత అక్కర్లేదు మా అబ్బా అన్నాడంటే పెళ్లి కూతురు సగం మార్కులు కొట్టేసి పెట్టానండి రండి కూర్చుందాం రా పెళ్లి కొడుకు తల్లిదండ్రులు గారు వాడు బొమ్మలన్నీ చూసి ఉన్నాయి అన్నట్టే పిల్లలు కూడా చాలా వరకు మాకు అర్థమైపోయింది మాకు ఇందులో అర్థం కానివి ఉంటాయండి మాకు ఒక్కగానొక్క కొడుకు మరి వాడికి పుట్టినప్పటి నుంచి మాటలు లేవు వాడిని అర్థం చేసి పిల్లయితే చాలు మేము బంగారం కాని కట్టం గానీ ఏమీ అడగం మీరు కావాలనుకుని అడిగినా ఎవరికి ఇక్కడే లేదులేండి వాళ్ళకి అన్ని విషయాలు ముందే చెప్పేశాం అబ్బా అంతా ఆశీర్పద్రావు కొత్తళ్ళు జడుచుకుని జడుపు జరాలొస్తాయి ఏం లేదండి ఈ అబ్బాకి తట్టుకోలేక ఏ లావిడ ఆడ అబ్బాయికి పారిపోయింది ఆ ఈడికోళ్ళకి వచ్చినలే కానండి అమ్మా మేనకోళ్ళు అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా ఏంట మా వాడు ఒక్కసారి అమ్మాయితో మాట్లాడాలంటున్నాండి అబ్బా పెళ్లి కూతురుతో మాట్లాడతాడా మాటలు రాకపోయినా సైలొచ్చు కదా అలా మీరు పెరట్లోకి వెళ్ళి మాట్లాడుకోండి టోనే మాట్లాడతారు బాబాయ్ మన వాడికి అమ్మ అద్భుతంగా నచ్చింది ఆ స్వభావ మరి మేము వెళ్ళొస్తామండి మరి ఉత్తరం రస్తారా ఫోన్ చేస్తారా మేమే వస్తాం ఆ పదని నింపోస్తానయ్యా మంచిది